చిన్న సాక్షిని చెప్తాను మీకు ఏలూరులో సిఆర్ రెడ్డి కాలేజీలో డిగ్రీ చదువుకునే కాలం అది చదువుతున్నాం కానీ చిన్నప్పటి నుంచి సేవ కూరకే పెంచారేమో ఎప్పుడేదో కారాటం కాలేజ్ టైంలోనో ఇటు శనివారం పేటైతే బొంగ కరపత్రి సుమారు చెప్పి అసలు కాలేజ్ అయిపోతే కుదురుకుంటే వాళ్ళం వాక్యం చెప్పడమే ఏమొచ్చు సచ్చు ఆ తెలిసిన మాటలే కరపత్రులకు పంచుకుంటా ఏ ప్రభు హెచ్చుమన దేవుడు ఒక రక్షకుడో నీ కొరకు తిరిగి తిరగలేచాడు మళ్ళీ రావచ్చు నీ పాపం పోవాలంటే ఇవంతా మన కంట దాగే చిన్న గురించి చెప్పేసి వచ్చేసేవాళ్ళం ఏదో కొద్దిమంది తీసుకుంటారు కొద్దిమంది చర్చి మొత్తం అన్నారు పెద్ద ఏం పని అవుతలేదు ఒక రోజు భారం వచ్చేసి మూడు రోజులు ఉపవాసం ఉండి ఏడిచేస్తున్నాడు ప్రభా నువ్వు సువార్త చెప్పను నమ్మకంగా చెప్పాను ఒక్కడ మారతలేదు అమ్మ ఆ దానికి ఎందుకు మరి పెద్ద పెద్ద వాళ్ళని వాడుకోవచ్చు కానీ నన్ను పిల్ల ఎందుకు కలిపి అని అవసరంగా అన్ను ఏడిసేసి మూడు రోజుల కోసం ప్రార్థన చేస్తే ఇక ప్రార్థన ముగించాను ఇక స్నానం చేసి బయటకు వద్దాం టిఫిన్ అనేది చేద్దాం అని అనుకుంటు ఉండే తలుపు దెబ్బతబ్బా తెలియరు నేను మూడు రోజులు పానుగా ఇప్పుడు కుంటోడో వచ్చి ఉంటాడు ఎంత అంటాను ఆడు బాగుపడిపోతాడు ఇక స్టేట్ అయిపోద్ది మినిస్ట్రీ అల్లె అని కొంచెం మంచిగా తలుపు తిట్టే పోలీసు ఉన్నాడు కరెంట్ పోయింది జంటేనా పదమ్మా చేదా ఒక్కసారి చేయి కానీ పెట్టావా సిద్ధపడతాను తలుపులేదు మా కలిసి మూడు రోజులు ఉపాసం ఉండేందుకు చేస్తావా ఎరకు పోయి కాలేజీకి పోయినా వదిలిపోయినా ఇప్పుడు సీఐ కూడా ఎస్ఐ కూడా కాదండి అన్న నాయన నా తండ్రి నీ చేతికి నా ఆత్మగించుకుని ఇక ఆయన అని ప్రార్థన చేసుకొని తయారయ్యి పోత పోత బైబిల్ లేకుండా కూడా ఎట్టు ఉంటుంది పుస్తకాలు పడేసి బైబిల్ పెట్టుకుని వెళ్ళా సైకిల్ కట్టుకుని ఆయన సైకిల్ అయింది నా సైకిల్ అయింది ఇంటికి వెళ్ళాం సరక్తమే ఇచ్చేయం వెళ్ళేపాటికి అక్కడ సైకిల్ పెట్టుకున్నారు పద లోపల పదా అందరికీ ఫిక్స్ అయిపోయాయి అక్కడ కూడా వచ్చిన తడివేస్తున్నాడు నీ దగ్గర నా దగ్గర ఉండి కొత్త అక్కలా బాబు అనుకో సర్లే తీసుకెళ్ళాడు గమ్మం కాడికి వెళ్ళి ఇంకోటి వచ్చాడు కాలేజీ ఐడెంటి కార్డు అన్నాడు చూపించే అయిపోయింది కూర్చోడు కూర్చో అన్నాడు కొట్టే ముందు కూర్చోబెట్టి మరీ కొడతారా మరి మరిగేదా అనుకోను సర్లే ఆకరే అవకాశం వేసినక్తమే అని కూర్చున్నాను నా అబ్బాయి అనికి సరే పడసి ఏ గారు బయటకు వచ్చాడు మనిషి ఆరు అడుగు లాజాన్ బాగులు నాకు రెండు పెట్టుకున్నాడు మనిషి ఇద్దరాని కింద అబ్బాయి సరిపడా గల సొక్క చిన్న ప్రిన్సిపల్ చదువుకున్న సన్మామ కర్తలు గల సొక్కలు ఎవరుకుంటాయి దేవుని స్తోత్రం చూడం కానీ కంప్లీట్ గా అప్పటికి సమాప్తమైంది యేసు విరిగి తల వచ్చి తన ప్రాణము నువ్వేనా తక్కువ లేదు సార్ నమస్తే సార్ ఏంటి ఆడబడతాడా అందరికి ప్రార్థనలు చేస్తున్నామట ఫిక్స్ అయిపోయిందిరా ఎన్ని పర్మిషన్లు తీసుకోవాలి మనకి ఏం తెలియచే దగ్గర ఏమైపోయిన ఇక అమ్మాయికి బాగుండలేదు ప్రాతం చేస్తాం అసలు అప్పుడు ఎట్ట ఉంది సౌండ్ అస్సల చల్ల చెమట్లు బట్టి ఏరాక్తమైత వేయించే ఎన్ని ఎముకలు లోయలో ఎముకలు కలుచుకుంటే గడగడమని ధ్వని పుట్టిందని నాకు అసలు నా ఎముకలే నన్ను కొడు మూమెంట్ మారిపోతే సలాఫలరాని తీసుకెళ్తే ఆ పిల్ల మంచోళ్ళ కనపడతలా బల్యం అయిపోయింది పదిహేను రోజులు ఏంటంటే కేవలం జ్వరం వచ్చి ఎన్ని మందులు పండి దక్కట్లేదంతా అసలు హై టెంపరేచర్ ఉంటుంది ఇక మనకి ఎక్కడ ధైర్యం చేయింది కదా ఉద్యమం అదిలే అది మంచం దగ్గర మోకరించి మోక్కరించితే రెండు నిమిషాలు ప్రార్థన చేసేదంతే ఎక్కడ ధైర్యం ఉత్సాహం ఉద్యమం ఆనందం అసలా ప్రార్థం ఆమె అనేసరికి మన సోయులు లేని మనిషి లేచిపుచ్చుని అమ్మ నాన్నం పెట్టాడు నేను ఇంకా మంచం పక్కన మోకా లేచే ఉన్నా ఇవి అంత మనిషి చెక్క నుంచోనే ఉన్నాడు అయిపోతుంది నాకు దేవుని ఇష్టవంతరం ఆ పిల్ల అన్నం అంటే నన్ను పట్టించుకోవట్లేవా ఇప్పుడు నీళ్ళు కూడా తాగలేదా అది పరిగెత్తుకెళ్ళి అన్నం వేసింది పెరిగేసింది కలిపి వచ్చింది ఓ మొఖం కడుతున్నది బెస్ట్ చేతులేదు పది రోజుల తర్వాత పెట్టేస్తాం అన్నం అంది పేషెంట్లకి ఏమోటే పెట్టేసి ఆ పది పదిహేను మొదలు తినేసింది ఆ పిల్ల తిన్న తర్వాత ఎట్లుందమ్మంటే నాకు బాగుంది నేనెవరో ఫాస్ట్ గారు అమ్మా నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ నా కాచారు కాచారు ప్రయత్నయ్యా నేను ప్రార్థన చేసాకెట్ అయిందమ్మా అంటే అంటుంది ఆ పిల్ల చాలాయ్యా నాకు చాలా మంచి జీవంగా ఉంది ఇప్పుడు సారీ తన సారీ అంటే బాగా అమ్మా మళ్ళీ ఇప్పుడేక సంతోషించాను అల్లెలోయ అంటే ఆ పిల్లల కూర్చొని ఉండగా ఆయన భార్యను పిలిచేట్టు వచ్చింది ఇద్దరు నా ఇద్దరు నాకు భయం వేస్తుంది దుఃఖం వస్తుంది అంత పెద్ద అధికారి ఏడుచుకెళ్తే పదిహేడు పద్దెనిమిది లోపు సార్ అంటే బాబు ప్రార్థన చేయ అంటే మూసుకొని కన్నీరుగా వచ్చి ప్రార్థన వస్తాను సార్ అంటే మంచిది బాబు మంచి చదువుకో అయ్యా వచ్చేసి గబా సైకిల్ టెన్షన్ బాయ్ బాయ్ జీపులో తీసుకెళ్ళాడు సార్ నా సైకిల్ సార్ మీద చెప్పి అంత చేట్టా జీపు ఎవరిని ఎక్కడెక్కారు ఇప్పుడు ఏమనుకుంటారు జనం ఈ పనికి మళ్ళీ పని చేశాడు తీసుకెళ్ళి రేవేసి పట్టుకొత్త అనుకుంటారుగా కానీ ఎక్కపోతే కొడతాడుగా పెళ్లి అడుగులేస్తాడు ఏ బాబు కాదు ఇటు అని జీపు ఎదరా సేగర్ కూర్చున్న చోట్ల కూర్చోబెట్టాడు నమ్మబుద్ధిగా అట్లా భయం వేస్తుంది ఈ కానిస్టేబుల్ నా సైకిల్ వేసుకుని వెనకాల వస్తున్నాడు రూమ్ దగ్గర దింపి సైకిల్ పక్కన పెట్టి బాబు వెళ్ళి బాబు అని గౌరవంగా మర్యాదగా మాట్లాడి వాడి టాటా చెప్పి వెళ్తుంటే చుట్టుపక్కల చేస్తున్నారు సీగర్ సీట్లు కూర్చుని వచ్చాడు ఎందుడు కానిస్టేబుల్ ఇడి సైకిల్ తెచ్చారు ఏందే ఈడికి నమస్కారం చెప్తున్నారు ఏందే ఆ రోజు నుంచి వీధిలో ఎవడైనా సరే మర్యాద బలకరిస్తున్నారు రే బాబు రే అయ్యే అంటే బాబు గారు ఏంటి నేనే గారు ఈ గారు గారు నేనేనా ఇది చెనా దేవుని లోక సంబంధమైన గుర్తింపులన్నీ తీసి ఒక బంగారం రేకు పదకబడింది అకస్మాత్తుగా దానికి గౌరవం చేసింది లోపల తుమ్మకర దానికి ఎవరికి తెలుసు మొత్తం బంగారం పొదిగేశారు పైన ఎండు దింపు చూసినా బంగారం కనపడుతుంది అందరు ఎవరినర తెలుసా బంగారంలా బంగారం గల ఆయా దేశాలకు తిరుగుతుంటే ఆయా ప్రాంతాలకు వెళ్తుంటే ఎయిర్పోర్ట్లో ఎక్కడ పడితే అక్కడ ఎవరెవరో మోకరించి ప్రార్థన చేయడానికి ఇతర దేశాల్లో చూడగానే మోకరించి ప్రార్థన చేయమంటే పరిశుద్ధుల మాకు బాక్యం హంశక్తులు అడుగుపడితే ఈ మాటకి సరిపోతా అయ్యా నేను తుమ్మకరనే కదా అయ్యా అది కూడా మందానికి మనకు వచ్చి అంత ఏదో పక్కన నాకు లోకల్లో గుర్తింపు అసంతోషం ఆ అసంబంధాలు తోలు తీపట్టడానికి ఇష్టపడి అప్పగించుకున్నారుగా ఇప్పుడు నా మీద ఏం పొదిగాడు దేవుడు కాదట బంగారపు అందరూ బంగారపు కర్ర బంగారపు కర్ర అంటున్నారు నా ఒక్కడికి తెలుసు లోపల నేను తుమ్మ కర్రనే నేను శరీరంతో ఉన్నాను నేను దేవదూతని కాదు నేను దేవుణ్ణి కాదు నేను కర్ర నా పాత స్థితిని నా ఆస్తుల స్థితిని మరుగు చేసి నన్ను ఒక విలువైన వ్యక్తిగా మహిమకరమైన వ్యక్తిగా దేవుడు ప్రజల ముందు నిలబెట్టాడు నన్ను దేవుడు ఎక్కువ ప్రేమించి నేను తక్కువ ప్రేమిస్తున్నాడు నాన్న అయ్యా నేను దేవుడి తొక్కు ప్రేమిస్తున్నాడా దేవునికి పక్షపాతం ఉందా దేవుని కొందరు ముందు బిడ్డలు ఉన్నారా అందరినీ ఒకే రీతిగా ప్రేమిస్తున్న దేవుడు ఈ రాత్రి చాపినేహం ఆ సరదా తుక్కులోంచి బయటికి వచ్చేస్తావా అడ్డమ్ము పిచ్చిలోంచి బయటకు వచ్చేస్తావా ఈ ప్రేమలు అబ్బాయిలు అమ్మాయిలు ఈ పిచ్చిలోంచి బయటకు వచ్చేస్తావా నువ్వు రావడానికి ఇష్టపడితే నీ చర్మలిచి పోయినటువంటి అట్టు స్థానంలో ఏకంగా బంగారాన్ని పెట్టి తుమ్మ కర్ణ మీద బంగారపు రేకు అన్నది కొద్ది మందికి తెలుసు మోసేకి బేసలేకి కొత్తగా ఆలయానికి బాబాయ్ మొత్తం బంగారమే బాబాయి చూసినా బంగారమే లోది మారులో మా క్యూరు ఇంట్లో ఉన్నప్పుడు వాడి స్థానం ఏమటే బెఫీ పోషిస్తుంది రథం ఎక్కాడు ఆమె వచ్చాడు నగరంకొచ్చాడు ఆమె తీసేసారా శుద్ధీకరించారా రాజ్య వస్త్రాలు ధరింపు చేశారు రాజ చిత్రకు తెచ్చారా రెండు కాళ్ళు అన్ని కుంపుడు నేల మీద ఉన్నాడు యయ్యా ఆ బాబు తెచ్చామయా అవునా వచ్చాడా నా స్నేహితుడు కుమారుడు అని గమగవాళ్ళు వచ్చాడు చూడగానే స్పష్టంగా పడిపోయి చచ్చిన కుక్కమంటే నా మీద ఎంత దయ్యందుకు అయ్యా అని తండపెట్టాడు అంటాడు ఏ లేదా ఈరోజు మొదలుకొని సదాకాలం అనండి ఈరోజు మొదలుకొని సదాకాలం ఒకరోజు కాదు ఒక సీజన్లో కాదు కొంతకాలం కాదు సదాకాలం రాజు బల్లయోధ రాజ కుమారు నువ్వు సదాకాలము భోంచేస్తావు చప్పని గట్టిగా ఒకసారి నా యేసు ప్రేమ రెండు రోజులది కాదు నా యేసు ప్రేమ వారానికి కాదు నా యేసు ప్రేమ ఒక సీజన్ కాదు నా యేసు ప్రేమ తరముల వెంబడి నీ కుటుంబాన్ని నీ జీవితాన్ని ఆవరించే గొప్ప ప్రేమ దేవునికి స్తోత్రం కలుగునే కాక ఆయన కాలము నాకు పిచ్చి పిచ్చి పిచ్చిగా ఇష్టమైన మాట చెప్పనా మీకు అప్పటి నుండి మెఫీ మోషుతు రాజు మల్లయు ఒకడైనట్టుగా ఒకడైనచుండెను రాజకుమారుడు కాదాడు రాజకుమారులు ఒకడైనట్టుగా నేనేంటి నా బతుకేంటి లేదురా ఇది రాజు కృప ఇది రాజు దయా ఇది రాజగృహం ఇది రాజు బల్ల ఇది రాజ భోజనం ఇది రాజవస్త్రం రాజ కుమారులు ఇంకా లోదిమారిలో ఉంటావా ఇంకా మాకేరి ఇంట్లో ఉంటావా ఇంకా ఆ సిగ్గుమల్లని బతికే వాడి నుండి తాగే బతికే పాపము చెయ్యుడు పాపానికి మానేసేగా సాతాని చేతికి వాడి చెప్పు చేతుల్లో బ్రతిక కర్మ నీకేమి రా నువ్వు రాజకుమారుని కాకపోవచ్చు రాజకుమారులు ఒకడైన చచ్చిపోయే పిల్లల్ని క్యాన్సర్లతో జబ్బులతో చచ్చిపోయే పిల్లల్ని లాస్ట్ విషయని చివరి కోరిక తెచ్చే ఏర్పాట్లో మున్నోడి దగ్గరికి వచ్చారు నీకేం కావాల కోరిక అంటే నేను ఎస్పీ కోరిలా ఉండాలన్నాడు వాడికి వెంటనే ఎస్పీ డ్రెస్ వేశారు దగ్గర తీసుకెళ్తే ఎస్పీ గారు వాటిని దగ్గర తీసుకొని లేచి పడి ఎత్తి తన కుర్చీలో కూర్చోబెట్టాడు ఆ రోజంతా పోలీసు లాంటి పట్టుకుని కూర్చుని కూర్చుని అంతా అని చిన్నపిల్లాడు సంతోషపడ్డాడు ఒకరోజే ఒకరోజే ఒక పిల్లలకు అమ్మితో చిన్న కలవాలను తీసుకెళ్ళారు పని కట్టుకుని ఫ్లైట్ లో ముంబై తీసుకెళ్ళి కలిపారు ఆ ఇంట్లో కలదిని కాడుకున్నాడు అన్నీ బస్ ఎక్దితాన్ మనక జిందగీ దునియమే దోన్కే కాగజ్ అని పెద్దలు చెబుతున్నారు రాజు బల్ల యొక్క రాజకుమారులు ఒకడైనట్టుగా రాజవస్త్రములు ధరించి రాజభోజనం చేస్తుంటే మీరు ఆ ఫీల్ అలా ఉండదు తెలుసా హలో రాజు బల్ల అనండి అనండి గట్టిగా ఈ మిఫీ భవిష్యత్తుకి రెండు కాళ్ళు లేవు చూసారు ఇప్పుడు నా కాలు కనపడుతున్నాయి మీకు రాజు వాళ్ళ దగ్గర అట్ట చేశాడు ఆయనకి విదేశీ ప్రతినిధులు ఆయా దేశాల నుంచి వచ్చిన వాళ్ళందరూ వచ్చి రాజకుమారులకు ప్రణామం లాంటి ఇడుగడు ఓకే ఏదురు ఈ బ్యాచ్కి తెలుసుకున్నారు తెలీదు అందరు ఎక్కడెక్కడి నుంచి పెద్ద పెద్ద దేశాల నుంచి వస్తున్నారు రాకుమారులకు ప్రణామములు అంటే ఓకే గాడ్ బ్లెస్ యూ ఇది రాజు ఇది ఎక్కడో నేను ఎమ్మంటా అసలు చిత్రం తెలుసా ఇతడు రాజకుమారుడు కాదు అన్న ముత్త ఎవరికి తెలీదు ఇతడు కుంటూడు అన్న సంగతి ఎవరికి తెలీదు తుమ్మ కర్ర రంగు కనపట్టక లేదు గుర్తుపట్టే ఛాన్స్ లేదు పట్టుకొని చూసి గోకి వాసం చూసి నువ్వు తిప్పలబడు ఎట్టు చూసినా ఇది బంగారుపు కర్ర తప్ప తుమ్మ కర్ర నాకు అవకాశం లేదు దేవుని అభిషేకం దేవుని ఆత్మ దేవుని పరిశుద్ధత దేవుని ఆత్మహిమ నిన్ను ఆవరించినప్పుడు ఇంకా నువ్వు తుమ్మ కర్రవ కాదు ఎవరివి ఒక బంగారు కర్ర గట్టిగా స్తోత్రాలు చెప్పండి